మీడియా మిత్రులందరూ కూడా జరిగిన లాస్ట్ రెండు మూడు రోజుల నుంచి జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా మీరు గమనిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు నిన్న వాళ్ళు పెట్టి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా తప్పించుకొని పారిపోయి ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అని అన్నారు ప్రజల పక్షాన మీరు ఏవైనా మేము నిజంగా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామా అన్నది మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు దానికి ఖచ్చితంగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అంతేకాదు కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి విషయానికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది సాయి ప్రసాద్ రెడ్డి నామజపం చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని కూడా వాళ్ళు అన్నారు మరి అన్ని నీతి మాటలు శ్రీరంగ నీతులు మేము చెప్తా ఉన్నాం కదా మీరు శ్రీరంగీ మేము చేయట్లేదులే మేము శ్రీరంగ నీతులు చేయట్లేదు మీరే శ్రీరంగ నిధులు చేస్తున్నాం అనుకుందాం కాసేపటికి మరి మీరు శ్రీరంగుతులు చేసేవాళ్ళు నారా లోకేష్ గారి పేరు ఎందుకు ఎత్తినారు ఎత్తకూడదు కదా మరి ఆ కౌన్సిల్ సంబంధించిన సమావేశానికి నారా లోకేష్ గారికి ఏం సంబంధము ఆ పేరు ఎత్తినారా లేదా ఎత్తినారు అంతేకాదు ప్రారంభంలోనే తన పేరు మాత్రమే రాఘవేంద్ర రెడ్డి రఘునాథ్ రెడ్డి అనేటువంటి పేరు మాత్రమే వాస్తవము మిగతావన్నీ కూడా అవాస్తాము అని ఆయన ఆయన అన్నారు మరి నేను సాయప్రసాద్ రెడ్డి పేరు చెప్పినాను జయమనోజ్ రెడ్డి పేరు చెప్పినాను మిగిలిన విషయాలు చెప్పినా అవన్నీ అవాస్తవాలేనా కాదు కదా అట్లా మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు జరిగిన ప్రతి దానికి స్ట్రెయిట్గా ఆన్సర్ చెప్పే విధానంలో మేమున్నాము ప్రతిదీ నారా లోకేష్ అని అవాస్తవాలని లేకపోతే ఇంకోటి ఏదేదో అని మీరు డైవర్ట్ చేస్తా ఉన్నారు డైవర్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు ఖచ్చితంగా నిక్కచ్చిగా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా మేమున్నాం ఇంకొక విషయం అన్నారు బీజేపీకి దమ్ముందా బీజేపీకి దమ్ముందా మరి నీ వైసీపీకి ఎంత ఉంది దమ్ము పదకొండు ఉంది నీ దమ్ము నా దమ్ము నా పార్టీ దమ్ము దేశవ్యాప్తంగా పదహైదు వందల మంది పైన ఎమ్మెల్యేలు ఉన్న దమ్ము నాది నా పార్టీ ఇది నువ్వు కూడా నా పార్టీని విమర్శిస్తే ఏమన్నా ఎక్కడ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు కొద్ది ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది అంతేకాదు ఎమ్మెల్యే గారిని పట్టుకొని ఫోర్ ట్వంటీ అంటాడా ఎక్కడైనా దేశంలో ఉందా ఎమ్మెల్యేని ఫోర్ ట్వంటీ అన్న విధానాన్ని ఆ ఆ పదాన్ని ఎవరైనా వాడతారా కేవలం నీ నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డిని నేను సాయి ప్రసాద్ రెడ్డి అంటేనే తట్టుకోలేని నువ్వు ఆదో అదో నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని పట్టుకొని ఫోర్ ట్వంటీ అంటావు మళ్ళీ నాకే చెప్తావు విఘ్నతతో మాట్లాడాలా చిన్నపిల్లల చేష్టలు ఉన్నాయి నీ దగ్గర అని చేష్టాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు ఎవరు చిన్నపిల్లల చేష్టాలు ఎవరికి పెద్దరికం ఉంది అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది తీవ్ర పరిణామాలు ఏవో ఉంటాయన్నారు కదా ఉండని చూసుకుందాం తీవ్ర పరిణామాలు నాకుంటాయా మీకుంటాయా అనేది కూడా చూసుకోవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాం ఏం తొందరపడాల్సిన అవసరం లేదని కూడా చెప్తా ఉన్నాం ఏదన్నా ఉంటే చెప్పండి ఇదే ఎందుకు చేయలేకపోయారు వాస్తవానికి ప్రజలందరికీ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు ముందు భారతీయ జనతా పార్టీ మాకేం నిర్మాహం మొహమాటాలు ఏమి ఇందులో లేవు మాకు భారతీయ జనతా పార్టీకి ఆ రోజున బలం కాస్త తక్కువ ఉన్నది అందులో జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడి మేము ఆ రోజున రెండు పార్టీలు కలిసి కౌన్సిలర్ గా పోటీ చేసినాము ఆ ఎన్నికలప్పుడు కాస్త బలం తక్కువ ఉంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మేము పోటీ చేయలేకపోయినాం ఇది వాస్తవం దాంట్లో దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు మొన్న మున్సిపల్ కమిషన్ కౌన్సిల్ జరిగినటువంటి సబ్జెక్ట్ గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడే అవసరం లేదు వాళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు వాళ్ళు మాట్లాడతారు కౌన్సిల్ ఏం జరిగింది ఏం సబ్జెక్ట్ ఏముంది అనేది వాళ్ళు మాట్లాడతారు నేను పూర్తిగా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత పార్దసార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జాలు పెరిగిపోయాయి కబ్జాలంటే అవి కబ్జాలంటే ఇవి అని కబ్జాల గురించి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకుడు దాని గురించి కబ్జా అంటే ఏంటి అనేటువంటి విషయాలతో పూర్త సాధన వచ్చి మీ దగ్గర కూర్చోవడం జరిగింది ఎందుకంటే డాక్టర్ రవి గారు కానీ మన జరిగినటువంటి నందాగా అతను చేసినటువంటిది కానీ మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు అప్పుడు కూడా రెండు ఇన్సిడెంట్లు కూడా మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు ఊర్లో లేనప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ వచ్చినాక మడుసటది కానీ మడుసరి కానీ ఆయన రాగానే ఆయన దృష్టికి వస్తూనే ఎమ్మెల్యే రిజిస్టర్ ఆఫీస్కి వాళ్ళ అధికారులు పిలిపించి అవి క్యాన్సిల్ చేయండి ఎవరు లబ్ధిదారు ఉన్నారు ఎవరైతే అస్సలుదారు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయండి అని చెప్పి అధికారులను ఆదేశించి ఆ జరిగినటువంటి రిజిస్ట్రేషన్ రద్దు చేయించి ఆ కుటుంబాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి మా పార్థసాగర్ గారు మరి అటువంటి నిఖార్చినటువంటి నిజాయితీ పర్గం రాజకీయ నాయకుల గురించి పూర్తిగా అవినీతికి అవినీతిలో కూరుకపోయి కబ్జాలలో కూరుకపోయి ఓటమి బాధలో ఉండి ఏం మాట్లాడుతున్నామో తెలియలేక వాళ్ళు మా ప్రార్థన మీద అభాండాలు వేస్తూ ఉన్నారు మూడు వందల యాభై రెండు సర్వే నెంబర్ అది కబ్జా చేసింది ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కాదా మరి ఎలక్షన్ల కంటే కూడా రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి కబ్జాలు చేసి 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 ఆ కబ్జాలు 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 అనేటువంటి పదంతోనే సాయి ప్రసాద్ రెడ్డి వాటి నిజం కాదా కేవలం ఆయన ఓటికి ఆ కబ్జాలు ఆ పేద ప్రజల యొక్క ఉసురు అని మీకు తెలియదా అంతమంది పేద ప్రజలకు అన్యాయం చేస్తే వాళ్ళందరూ కసిగా ఓట్లేసి సాయి ప్రసాద్ రెడ్డిని ఓడించినటువంటి విషయం మనందరికీ తెలుసు నా దగ్గర దాదాపు ఇప్పుడు మీకు అందరు కూడా చూపిస్తున్నారు అంటే ఇవి ముప్పై ఆరు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు త్రీ ఫిఫ్టీ టూలో ముప్పై రెండు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి వీళ్ళందరూ కూడా మాకు కబ్జా మా మా పొలాన్ని కబ్జా చేశారు కబ్జా అంటే ఇది ఎందుకంటే వాళ్ళకు తెలియకుండా వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ డాక్యుమెంట్లు వాళ్ళ ఇంటి ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ పేరుతో మార్చుకున్నారు చూడండి తెలివిగా అది కబ్జా అంటే మా ఎమ్మెల్యే గారి సమక్షంలో జరిగినది కబ్జా కాదు ఎందుకంటే ఆధార్ కార్డు మార్చుకోనో లేకుంటే వేరే మార్చుకోనో చేసుకున్నారు అది తప్పు అని చెప్పి మా ఎమ్మెల్యే గారు రద్దు చేసినటువంటి ప్రక్రియ మరి మీ సమక్షంలో ఉండి మీ ఆధ్వర్యంలోనే మీ నాయకత్వంలోనే ఇవన్నీ కూడా ఈ ముప్పై రెండు మంది కూడా అన్యాయం అయిపోయింది వీళ్ళ బాధితులు వీళ్ళు వీళ్ళ డాక్యుమెంట్ వీళ్ళ దగ్గర ఉన్నాయి మీకు రిజిస్టర్కి వచ్చి సంతకం చేయలేదు వాళ్ళొక ఆధార్ కార్డు పెట్టలేదు ఏమి పెట్టకపోయినా వీళ్ళ ఆస్తులు వాళ్ళ పేరుతో మారిపోయినాయి ఇది దొంగల వాళ్ళు దోచుకున్నటువంటి విధానం మళ్ళీ వీళ్ళు ఎవరైనా పోతే అదే సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో చేరుకున్న పంచాయతీలు చేసినటువంటి సందర్భం నీ డబ్బులు రిజిస్ట్రేషన్ ఉందిలే నీ త్రిములు రిజిస్ట్రేషన్ ఉందిలే నీ చెప్తా తప్పుబో నీ డాక్యుమెంట్ మంచిది కాదు పో లేదా వాళ్ళు ఇంకా డబ్బులు ఇంత తీసుకబో అని చెప్పి పంచాయతీలు ఇది దౌర్జన్యం చేసి పంచాయతీలు చేసిన సందర్భాన్ని కూడా మనం చాలా సార్లు మీడియాల్లో చూసాం చాలా సార్లు చెప్పుకున్నాం మరి ఈ రోజు ఈ ముప్పై రెండు మందికి మా ఎమ్మెల్యే గారు జరిగినటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ రెండింటిని కూడా రద్దు చేసి నిజాయితీ పరి నిజాయితీగా వాళ్ళకి అప్పచెప్పినాడు ఈ ముప్పై రెండు మంది మీకు నిజాయితీ ఉంటే మీరు దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులైతే ఈ ముప్పై రెండు మందికి వాళ్ళ ఫ్లాట్లు వాళ్ళకి ఇప్పించండి మీరు వాళ్ళ డాక్యుమెంట్ ఒరిజినల్ ఉన్నాయి కదా వాళ్ళు ఎక్కడ సంతకం చేయలేదు కదా మీరు ఎవరికైతే అమ్మమ్మని చెప్పారో ఎవరైతే తిరిగి ఆక్రమించుకున్నారో ఆక్రమించుకున్న వ్యక్తులకు వీళ్ళు ఎవరు కూడా ఒక సంతకం కూడా పెట్టలే వీళ్ళ పేపర్ వీళ్ళ దగ్గర ఉన్నాయి మరి ఇది కబ్జా కాదనుకుంటే మీరు చేసింది కబ్జా కాకపోతే మీరు చేసింది దౌర్జన్యం కాకపోతే ఈ ముప్పై రెండు మంది వ్యక్తులను మీకు పట్టాలతో సహి ఇంటి దగ్గరకు పంపిస్తారు ఈ ముప్పై రెండు మంది దౌర్జన్యం చేయకుండా బెదిరించకుండా మళ్ళీ ఏదో రిజిస్టర్ చేసుకోకుండా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు ముప్పై ముప్పై రెండు మందికి పట్టాలు ఇప్పించండి మిగతా వాళ్ళు కూడా వస్తారు ఎందుకంటే భయపడారు అందరూ ఇప్పుడు చాలా సార్లు చెప్తున్నారు మీటింగు లో మా దగ్గరికి వచ్చింటే మేము న్యాయం చేసేవాళ్ళం మా దగ్గరికి ఎవరు రాలే మేము కబ్జా చేసింటే మేము మా దగ్గరికి ఎందుకు రారు మీరు మీడియా మిత్రులలో పంపేయండి మేము న్యాయం చేస్తాం మేము న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తున్నారు మీ దౌర్జన్యాలకు భయపడే ఇన్ని రోజులు నోచుకున్న మోసుకుని ఉన్నారు ఈ పొద్దు మాకు మా ఎమ్మెల్యేకు ముప్పై రెండు మంది వచ్చి పట్టాలు ఇచ్చినారు అంటే నమ్మక ఏంటి ఎమ్మెల్యే గారు తెలిసి అన్యాయం జరిగితే ఆ రెండు పట్టాలను ఏ విధంగా అయితే రద్దు చేసి మిగతా వాళ్ళకి ఇచ్చినాడో అదే విధంగా మా పట్టాలు కూడా ఎమ్మెల్యే జరిగిస్తే మా ఫ్లాట్లు మాకు వస్తాయని ఆశతో తెచ్చి ఇచ్చినారు వాళ్ళు అది వెళ్తాం ఇప్పుడు మా ఎమ్మెల్యే గారికి వచ్చింది అదే ప్రాసెస్ మా ఎమ్మెల్యే గారికి వాళ్ళు ఇచ్చినారు ఎందుకు ఇచ్చినారంటే ఎమ్మెల్యే గారు నిజాయితీగా రెండు అక్రమంగా రిజిస్టర్లు అయితే ఆ రిజిస్టర్లు రద్దుపరిచి అసలుదారు ఏ విధంగా ఇప్పించినారో ఈ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మేము పట్టాలు ఇస్తే మాకు కూడా అదే న్యాయం జరుగుతుంది నమ్మకంతో వచ్చినారు వీళ్ళు ఎమ్మెల్యే గారు ఎస్ అదే చేస్తారు ఈ ముప్పై రెండు మందికి ఖచ్చితంగా పట్టాలు ఇప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చినాడు న్యాయం జరుగుతుంది ఎందుకంటే మీరు చెప్తున్నారు కబ్జాలు చేసి బయట పెట్టండి బయట పెట్టండి బయట పెట్ట బయట పెట్టడానికి ఒక సందర్భం వస్తుంది ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయి ఎనిమిది నెలలే ఎనిమిది నెలల్లో సమాచారం అంతా తీసుకోవాలి ఇప్పటికి ఎనిమిది నెలల నుంచి ఆ రెండు రిజిస్టర్లు అయిపోయిన తర్వాతనే ఒక గత ఆరు నెలల నుంచి ఎవరు రాలేదు కానీ ఎప్పుడైతే రెండు రిజిస్టర్లు రద్దు పరిచామో ఆ రోజు నుంచి ఒక్కొక్కరు వచ్చి సార్ మాకు అన్యాయం జరిగింది సార్ మాకు అన్యాయం జరిగింది సార్ అని ముప్పై రెండు మంది వచ్చి దీంతో నలభై ఎనిమిది పట్ల నలభై ఎనిమిది ఉన్నాయి డాక్యుమెంట్లు అయితే ముప్పై రెండే కానీ ఫ్లాట్ నలభై ఎనిమిది ఉన్నాయి ఈ నలభై ఎనిమిది ఫ్లాట్లకు న్యాయం జరుగుతుందనే వాళ్ళు వచ్చి ఇచ్చినారు కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే వైసీపీ వాళ్ళు ఏదో నీతులు నిలు మాట్లాడుతున్నారు మేము చాలా అన్ని కార్సిన మేము మమ్మల్ని ప్రజలు నమ్ముతున్నారు మీరు ఏదో ఫోర్ ట్వంటీ కాదు మేం కాదు ఫోర్ టెంటీ కాదు మీరు ఫోర్ ట్వంటీ కాదు ఎవరికి తెలియకుండా ఇంట్లోకి వచ్చారు పంచాయతీలు చేసి బెదిరించి ఫ్లాట్లు అక్రమంగా రిజిస్టర్ చేస్తున్నారు చూడండి మీరు పోర్టు రెండు మీ పక్కన పోర్టు రెండు పెట్టుకొని తిరుగుతున్నారు మీరు ఏమన్నంటే పార్టీ మాన్యాలు రాజీనామా చేయాలి ఎస్ రాజీనామా చేయడానికి సిద్ధం రాజీనామా చేయడానికి మేము మాకు అవి సిద్ధం మీరు పదవులు కొనుక్కొని వచ్చారు నిన్న ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారు అక్కడ మీరు గమనించారో లేదో మీతో ప్రెస్ మీట్ చేసిన వాళ్ళందరూ కూడా అక్కడ ఎవరు నిజా నిజాయితీగా పార్టీలో గెలిచి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళంతా వాళ్ళందరూ పార్టీలో పదవులు కొనుక్కొని వచ్చినారు గా గెలిచిన వాళ్ళు గా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ పేరు మేము కౌన్సిలర్ అని చెప్పుకుంటున్నారు వాళ్ళు కౌన్సిలర్లు కాదు వాళ్ళు వ్యాపారస్తులు కౌన్సిలర్ పదవులు కొనుక్కొని వచ్చినటువంటి వ్యాపారస్తులు వాళ్ళు ప్రజల చేత గెలిస్తే ప్రజలు ఓట్లు వేస్తే అధిక మెజార్టీ వస్తే వాళ్ళు గెలిచి కౌన్సిల్ వస్తే వాళ్ళని కౌన్సిలర్ అంటారు పదవులు కొనుక్కొచ్చిన కౌన్సిలర్లు అంటారా వాళ్ళ మాట్లాడేది నీతులు వాళ్ళ మమ్మల్ని విమర్శించేది ఏంటి మేము మేము పోటీ చేసిన పోతే ఏమైనా మాకు సాయి ప్రసాద్ రెడ్డి ప్రచారం చేసినాడా మనోజర్ రెడ్డి ప్రచారం చేసినాడా మా వార్డుకు వచ్చి ఇదో ఈమె నిలబెట్టాం ఇదో ఈ వ్యక్తిని నిలబెట్టాం ఈ ఓటు పోటీ మాకు ఏమైనా చెప్పినారా వాళ్ళు మమ్మల్ని వాళ్ళు గెలిపించినారేమన్నా కరోనా వచ్చి మా అదృష్టానికి వదిలి కరోనా వచ్చింది కరోనాలో పది మందికి సాయం చేయగలిగినాం కాబట్టి కరోనాలో ఇంటింటికి పోయి వాళ్ళకు సేవలు చేసినాం కాబట్టి కరోనాలో ఎవరి నుంచి ఇంట్లో మందులు ఇంట్లో పడుకుంటే వాళ్ళు ఇళ్ళకెళ్ళి మందులు ఇచ్చేటువంటి సందర్భం కూడా చూసినా తాను పెరుగుని ఇచ్చేసిన ఇళ్ళకెళ్ళి కరోనా వచ్చి ఇంట్లో పడుతున్నారు మా సర్వీస్ని చూసి మేము చేసిన సేవలను చూసి ప్రజలు మాకంత ఇంత గౌరవం ఇచ్చి ఓట్లలో గెలిపించారు మమ్మల్ని వీళ్ళందో మాట్లాడేది వీళ్ళు రాజీనామా చేయమని హక్కు వీళ్ళకి ఎక్కడుంది రాజీనామా చేయమని అడిగి మాకుంది మా ప్రభుత్వం వచ్చింది మీరు నిజాయితీ బలగా నిజాయితీగా గెలవాలనుకుంటే ప్రజల్లో కౌన్సిలర్ అయిన పదం వాడాలనుకుంటే ఆ కొన్న పదవికి రాజీనామా చేసి మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్ రాండి మేము వచ్చి పోటీ చేయమంటే మీ వాటిలో మేము పోటీ చేస్తాం మీరే మేము గెలుచుకున్నాం లేదా మేము రాజీనామా ఉంటున్నాం కదా మేము రాజీనామా చేస్తాం మీరు రాజీనామా చేయండి పదవులు కొనుక్కున్న మీరు రాజీనామా చేయండి మేము గెలిచేసిన వాళ్ళు మేము కూడా రాజీనామా చేస్తాం మీరు వచ్చి మా వాటిలో పోటీ చేసినా పర్లేదు మేము వచ్చి మీ వాటిలో పోటీ చేయమంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అప్పుడు కౌన్సిలర్ గా సగర్వంగా కి వెళ్ళి కూర్చున్నాం అంతేగాని ఇట్లా ఉద్దరు నిధులు చెప్పొద్దండి ఫోర్ ట్వంటీ ట్వంటీ అనే పదాలు ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మేము చాలా ఓడ్చుకుంటున్నాం ప్రతి దానికి ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది ఏమి నిధులు తెచ్చినాడు నిధులు తెచ్చింది ఎందుక గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ప్రభుత్వం మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం నలభై ఏడు కోట్ల రూపాయల ఆదరణ అభివృద్ధికి ఇచ్చింది నలభై ఏడు కోట్ల రూపాయల ఆదరణ అభివృద్ధికి ఇచ్చింది అట్లాంటిది రాష్ట్ర ప్రభుత్వం ఉండి ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండి ఆయన తెచ్చిన నిధులు కేవలం ఐదు లక్షల పదహైదు వేలు ఐదు కోట్ల పదహైదు లక్షలు ఐదు కోట్ల పదహైదు లక్షలు సారీ ఐదు కోట్ల పదహైదు లక్షలు ఐదు కోట్ల పదహైదు లక్షలు తెచ్చిన వ్యక్తే మేము డెవలప్ చేసినాం మేము అభివృద్ధి చేసినామంటే ఎట్లా వస్తుంది గెలిచిన ఆరు నెలల్లో గుంతలమయమైనటువంటి రోడ్లు బాగా కోటి పది లక్షలు తెచ్చినటువంటి సందర్భం మీరందరూ కూడా భూమి పూజకి వెళ్ళారు మీరందరూ కూడా వీడియోలు తీసుకున్నారు తర్వాత సీటు తీయడానికి ఒక కోటి నలభై లక్షలు వచ్చేది కూడా ప్రజలకు అందరికీ చెప్పిన సందర్భం అలాగే ఎన్ఆర్సిని ఎదురు కింద పల్లె పల్లెలో రోడ్లు నలభై ఆరు నలభై నలభై ఆరు రోడ్లు వేసినటువంటి సందర్భం అది కూడా రెండు కోట్ల వచ్చింది అంటే గెలిచిన ఏడు నెలల్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షల దగ్గర దగ్గర అభివృద్ధి కోసం చేస్తే ఐదు సంవత్సరాలు ఐదు కోట్లు ఇచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు మేము అభివృద్ధి చేసినామని ఆరు నెలలు నాలుగు కోట్లు చేసినటువంటి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చినటువంటి మా ప్రార్థనంగా ఎంత చెప్పుకోవాలా కాబట్టి అభివృద్ధిని గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు అందించినటువంటిది దయచేసి మాట్లాడతండి దయచేసి ఏది పడితే సబ్జెక్ట్ లేకుండా ఏది పడితే నోటీస్ ఇచ్చినట్టు చేయద్దండి ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చినామంటున్నారు మేము ఆసుపత్రికి తీసుకొచ్చినాం మేము ఆసుపత్రికి తీసుకొచ్చినాం మీరు ఆసుపత్రి కోసం మీ కౌన్సిలర్లు కానీ మీ కౌన్సిల్ కానీ ఒక తీర్మానం చేసిందా కౌన్సిల్లో మా ఆధ్వర్కి హాస్పిటల్ కావాలని లేదా మీ ఎమ్మెల్యే గారు అప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఏమైనా ఒక రిప్రజెంటేషన్ ఏ మినిస్టర్ కన్నా మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఇచ్చినారా ఇచ్చింటా పేపర్ ఇవ్వండి ఇదో మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన హాస్పిటల్ కావాలని అందుకే ఆసుపత్రి ఇచ్చింది చెప్పండి మీరు లేదు నాడు నడికింద నిధులు ఇచ్చినామంటున్నారు నాడు అడిగి నిధులు ఎవరివి ఎనభై శాతం నిధులు నాడు నడికిందో కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇరవై శాతం నిధులు ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే ఆ పూర్తి పనులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ డబ్బుల కోసం టీచర్ల మీద హెడ్ మాస్టర్ మీద ఒత్తిడి పెడితే అమరావతి నగరు లో పనిచేసినటువంటి హెడ్ మాస్టర్ తన చేతి నుంచి మూడు లక్షల రూపాయలు తన జీతంలో కట్టాడు కాంట్రాక్టర్ కు ఇదే ఇరుసమైన వ్యక్తికి నేను పనులు చేసిన నాకు బిల్ అన్నాడు స్టేట్ ప్రభుత్వం రిలీజ్ చేయకపోతే డిజిల్ రిలీజ్ తన భాగం రిలీజ్ చేయకపోతే హెడ్ మాస్టర్ తన జీతంలో మూడు లక్షలు కట్టాడు మరేదో డిగ్రీ కాలేజ్ తెచ్చినా ఉంటున్నారు డిగ్రీ కాలేజీ మీరు ఉంటే మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇవ్వండి లేదా జీవో నెంబర్ చెప్పండి ఆ జీవో ఏ ప్రభుత్వం రిలీజ్ చేసిన చెప్పండి మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో డిగ్రీ కాలేజ్ వస్తే అది కూడా ఎవరిది ఎవరి క్రెడిట్ కాదు విద్యార్థులు అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు చేసి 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 లాటరీ దెబ్బలు తిని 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 డిగ్రీ కాలేజ్ కోసం ఏ ముఖ్యమంత్రికి వచ్చినా రిప్రజెంటేషన్ చేయడం ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోకపోతే వాళ్ళకి అడ్డపడతారని పోలీసులు అడ్డపడితే పారిపోయి సందులంబడి తందలు గంధులమ్మడి తల్ల తిని దెబ్బలు తిన్న విద్యార్థులు సాధించిన డిగ్రీ కాలేజ్ అటువంటి కాలేజీ తెలుగుదేశం ప్రభుత్వంలో జీవో వస్తే మేము వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చినా మీరు వేసుకుంటారా కాలేజీ ప్రారంభించింది అది వైఎస్ఆర్ ప్రభుత్వం పోతుంది అనగా ఒక ఆరు నెలల కింద ప్రారంభం చేసినారు ఆ జీవో వచ్చిన సంవత్సరం వేరే ఆ కాలేజీ ఇచ్చినటువంటి ప్రభుత్వం వేరే ఏది నోటికి అది ఇది మేం చేసినాం అది మేం అంటారు ఇంకా పోదాం బైపాస్ మీద తెచ్చినాం అంటున్నారు బైపాస్ తెచ్చినారు నిధులు ఎవరు ప్రభుత్వం ఇచ్చినారు నాలుగు లేన్ల బైపాస్ వస్తే రెండు వందల ముప్పై నాలుగు కోట్లు రెండు నెలల కింద మోడీ గారు ఆమోదించారు నిధులు ఇచ్చింది ఆయన నిధులు కేటాయించినది మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారు బీజేపీ పోయి మంత్రికి ముఖ్యమంత్రికి రిప్రజెంటేటివ్ ఇచ్చి పేపర్ లిస్ట్ ఏమైతుందంటున్నారు పేపర్ లిస్ట్ ఏమైతుందన్నదే గుంతలు మూర్చడానికి కోటి పది లక్షల రూపాయలు సిల్ దియానికి కోటి నలభై లక్ష రూపాయలు ఆ పేపర్లు ఇవ్వడం వల్లే రెండు కోట్ల నలభై లక్షలు వచ్చింది ఆ విషయం మర్చిపోతారా మీరు కాబట్టి దయచేసి నిజాలు మాట్లాడండి నిజాలు చెప్పండి మీరు నిజాలు మాట్లాడక మీ నాయకుడికి నిజాలు తెలియజెప్పక అతను ఓడిపోవడానికి కారణం మీరే సగం మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇలాంటి కలవచర్లే దయచేసి నిజాలు మాట్లాడండి ఇంకా పచ్చి నిజాలతో మీకు ఇవి సరిపోవ ఆధారాలు అనుకుంటే మళ్ళీ ప్లస్ వీటికి వచ్చేసరికి ఖచ్చితమైనటువంటి ఇంకా ఇవి ముప్పై రెండు కాదు మళ్ళీ ముప్పై రెండుతో మేము ముందుకు వస్తాం మీరు మీరు ఏం చెప్తే దానికి సమాధానం చెప్తామని మీరు చెప్పినారు మీకంటే రెండింత సమాధానం చెప్పడానికి మా దగ్గర సబ్జెక్ట్ ఉంది మీరు చేసిన అవినీతి ఉంది మీరు చేసినట్టు కుతంత్రాలు ఉన్నాయి మీరు చేసినట్టు కుయుక్తులు ఉన్నాయి మా దగ్గర మేము కూడా ఈసారి నుంచి రెట్టింపుగా ముందుకు తీసుకెళ్ళి పేర్లతో సహా బయటపెడతాం దాచుకోండి దయచేసి ఈ పేర్లు ఇవ్వడం వల్ల మీకు అది కూడా చెప్తా పేర్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నా డాక్యుమెంట్లు మీరు ఫోన్ లాక్ చేయండి మీరు వీడియో తీసుకోవాలంటే ప్రతి పేరు మీకు చూపిస్తా ఎందుకంటే గత నాలుగు నెలలకి మా ఎమ్మెల్యే గారు ఈ బాధితుల తరపున మాట్లాడాలని ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్ లో ఒక బాధితుడు ఆయనకు ఆరు ప్లాక్ట్లున్నాయి దీంట్లో ఇంట్లో ఆరు ప్లాక్ట్లున్నాయి ఆయనకు ఆయన వెనక కనపడినాడు ఆయన వెనక కనపడితే సాయంత్రం ఇంటికి పిలుచుకున్నారు అడగండి మీరు పిలుచుకున్నారా లేదా ఆ వ్యక్తిని బెదిరించాను లేదని అడగండి ప్రెస్ మీట్ లో కనపడిన వ్యక్తిని సాయంత్రం ఇంటికి పిలిపించుకొని మీ దాంట్లో ఫ్లాట్ ఉన్నాయండి కదా వాడు డబ్బులు ఇస్తాడు ఇవో అని అంటే లేదు నాకు డబ్బులు వద్దు నాకు ఫ్లాట్లే కావాలా అందుకే ఎమ్మెల్యే దగ్గర వెళ్ళాలని చెప్పినాడు అతను కాబట్టి ఎవరు అన్న పేర్లు బయట చెప్తే సాయంత్రానికి మళ్ళీ వాళ్ళని పెట్టించుకొని భయపడించేటువంటి తత్వత ఉంది అందుకనే మీరు ఫోన్లు లాప్ చేసుకుంటే నేను రియల్ తీసుకొచ్చి ఎక్కడ కూడా ఫేక్ డాక్యుమెంట్ లేదు దీంట్లో మీరు ఫోన్ లాప్ చేసుకుంటే వీడియో తీసుకోమంటే పేర్లు అన్ని కూడా చూపిస్తాను పేర్లన్నీ కూడా చెప్తాను ఈ పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళని భయ చేసే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఆదాయంలో వైసీపీ నాయకులు చేస్తున్నారు అందుకే పేర్లు లడించలేకపోతున్నా కాబట్టి వైసీపీ వాళ్ళు మాట్లాడేటప్పుడు ఫోర్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఈ పదాలు ఎవరికి వర్తిస్తాయో ఒకసారి ఆలోచించుకోండి దయచేసి నోరుందని ఏది మట్టి అది మాట్లాడితే సబబు కాదు ఆదు అని ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు దయచేసి నా పేరు శర్మ బీజేపీ నాయకుడు అటువంటి మీడియా సోదరులకు నా తోటి పార్టీ పార్టీ మిత్రులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఈ రోజు నేను ఇక్కడ కలవడానికి కావాల్సిన సందర్భం ఏమిటంటే మన ముప్పై ఒకటిన జరిగిన మన ముప్పై ఒకటి జరిగిన కౌన్సిల్ సమావేశంలో నేను అడిగినది అంటే నా ప్రజల కోసమే నేను పోరాడుతున్నా గత నాలుగైదు నెలలుగా ఎజెండాలో నేను నా వాటికి సంబంధించిన వర్కుల గురించి పొందుపరచడము వాళ్ళు ఎప్పుడు ఆ వర్కులను నాకు శాంక్షన్ చేయట్లేదు కేవలం బీజేపీ పార్టీ అధికారంలో ఉంది మన వైసీపీ అధికారంలో ఉంది అని ఎంతసేపు మేము అధికారం మేము అధికారం అని చెప్పి నోట్తో బాగా క్షుణ్ణంగా ఇస్తున్నారు మాకు మాది మాది అని చెప్పేసరి వాళ్ళదే ఉండొచ్చు వాళ్ళదే ఉన్నంత మాత్రాన మేము కూడా మున్సిపల్ కౌన్సిల్ లోనే ఉన్నాం నలభై రెండు వార్తలకు సంబంధించి ఉన్నాం నలభై రెండు వార్ట్లకు సంబంధించి ఉన్నప్పుడు మా బీజేపీ కౌన్సిలర్ చేసుకున్న పాపం ఏంటి మా ప్రజలందరూ కట్టడం లేదా ఏ పన్నులు కట్టడం లేదా ప్రతి ఒక్కరు చెల్లిస్తున్నారు కదా మరి అందరితో పాటు మా వాటా మాకు ఉంటుంది కదా మేము వాటాలు ఆ విధంగా కూడా అడగట్లేదు నడిబొడ్డులో ఉన్న మీ వార్డ్లకు కోట్లకు కోట్లు ఆ వర్క్ ఈ వర్క్ అని చెప్పి ఎంత చేస్తున్నారో ఎంత చేయట్లేదో ఏ విధంగా జరుగుతుందో మాకు అసలు అర్థం కావట్లేదు మీకు మీరు శాంక్షన్ చేసుకుంటున్నారు వెళ్తున్నారు మరి ఊరికి కట్టకడన ఉండి దాదాపు ఈయనమంటే కూడా ఒక ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు దూరంగా ఉంటుంది మా అమరావతి నగర్ ఆ అమరావతి నగర్ సంబంధించి అక్కడ పాములు తేళ్లు మంచి ఎన్నో ఉన్నాయి వాళ్ళకు సైడ్ కాలం లేవు రోడ్లు లేవు అని చెప్పేసి అని అక్కడ ఈ పొద్దు కాదా ప్రజలు గతంలో కూడా మంచి మంచి నాయకులు అక్కడి నుంచి పుట్టుకొచ్చారు చైర్మన్లు కూడా పాపం వాళ్ళు కూడా ఇదే విధంగానే గతంలో మేము పార్టీ మారేంత వరకు ఏ విధంగా అణిగి అణిగి మనిగి ఉన్నాము అదే విధంగా కూడా అప్పట్లో ఉన్నవాళ్ళు కూడా ఉండొచ్చారు కానీ ఎవరు ఏం చేయలేదు మేము కూడా ఏం చేయలేక ఆఖరుకు ప్రజలకు ఎంతో కొంత మేము ఉన్నంత వరకు మా మేరకు మేము న్యాయం చేయాలా అన్న ఉద్దేశంతో నేను బీజేపీ పార్టీలోకి వచ్చాను బీజేపీలో పార్టీకి వచ్చిన తప్ప ఏం మేము తప్పు చేసాము ఎంతసేపు మిమ్మల్ని రాజీనామా చేయండి రాజీనామా చేయండి అనడానికి ఎందుకు మేము రాజీనామా చేయాలి గతంలో వైసీపీలోకి ఎవరు అట్లా ఆ విధంగా గెలిచి మీరు తీసుకోలేదా కౌన్సిలర్లను ఒకరిని రజమే ఒకరిని ఒక ముగ్గురు కౌన్సిలర్లు వచ్చారు ఒక ముస్లిం వచ్చారు ఒకరు చూసిన అంటే ముగ్గురు కౌన్సిలర్ లో ఒక ఎస్సీ వాళ్ళు వచ్చారు ఇంకొకరు చూసామంటే ముస్లిం వాళ్ళు వచ్చారు ఇంకొకరు చూసామంటే మన ఆల్రెడీ అందరికి తెలిసినట్టే మన బాలాజన్న గారు కూడా వచ్చారు మరి ఆ పొద్దు చేర్చుకున్నట్టు ఆ పొద్దు మేడం రాజీనామా చేయండి చూసుకోవాలి కదా మరి ఆ పొద్దు మీరు చేర్చుకున్నప్పుడు బాగుంటుందా అంటే మీకైతే ఒక రూల్స్ ఉంటాయా మీరు ఏం చేస్తా చెల్లుతుంది గతంలో మేము మన పార్టీ మారేంత వరకు అంతా మీదే ఎందుకంటే పైన మీరే కింద మీరే అని అందరు కూర్చుండ కూర్చుంటున్నాం లేచేస్తున్నాం ఈ పొద్దు పార్టీ మారాము అన్నందుకు మా భాగస్వాతంత్రం మాకు మా ఎమ్మెల్యే గారు ఇచ్చారు మీ కష్ట ఏంటి మీ వార్డు డెవలప్ మంచి చెడ మీ హక్కుల మీద పోరాడుకొని మీరు కూడా అమ్మా మంచి చెడ చేయాలా అందరికీ ఉంటుంది అని మరి అందరికీ ఉన్నప్పుడు మా వార్డు ప్రజలు చేసుకున్న పాపం ఏంటి నేను ఐదారు మంది మేము ఉన్న ఐదు మందిని ఐదు మంది కౌన్సిలర్లకు ఏమీ పాస్ చేయరు ఏమి మేము అంత కట్ట కడనున్నాము అయ్యో ఇయ్యో మరో అని చెప్పేసి మా బాధ వినివించుకుంటే మరి ఎంతసేపు మీరే అడ్డు తగులుతున్నారు అడ్డు తగులుతున్నారంటే మేము అడ్డు తగలకుండా ఐదు నెలల నుంచి పోరాడుతూనే ఉన్నాం కదా మీకు మీకు ఆ నొప్పొచ్చా ఈ నొప్పొచ్చా అని చెప్పేసి అజెండాలో కౌన్సిలింగ్ మీరు ఎప్పటికప్పుడు వాయిదా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు ఆ పొద్దు అంతా బాగానే ఉందా అంటే మేము లేచి ఈ పొద్దు మాట్లాడేసరికి పదే పదే అడ్డు తగులుతున్నాము అంటున్నారు ఏ అడ్డు ఎందుకు తగులుతున్నాం మా ఇంటి కోసం తగులుతున్నామా మా వాకిలి కోసం తగులుతున్నామా మేము పేద పేద ప్రజల కోసమే కదా మీరు విధంగా వచ్చారో ఆ విధంగా వచ్చారు మీరన్నా ఇంకా లోపల లోపల వాళ్ళు ఎవరో ఒక పార్టీ మీద వచ్చి కౌన్సిలర్ పోటీ చేయడానికి వస్తే వాళ్ళ పేపర్లను చింపేసి నామినేషన్ చేసినవి వాళ్ళకు మరి మాట్లాడుకొని మీరు అంత ఇంతో డబ్బులు మాట్లాడుకొని ఇంకోటో మంచి చో ఏం చేసుకోను ఇక్కడ ఎమ్మెల్యే గారికి మీరు నినామసం చెప్పేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు మీరు అటువంటి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు రాజీనామా చేయండి రాజీనామా చేయండి మీకు తెలియదా మీ ఆత్మవచ్చు మీకు అర్థం కాదా మనం ఎవరిని అడుగుతున్నాం వాళ్ళు పేద ప్రజల కోసం ఉన్నారా వాళ్ళ ఇంటి కోసం అడుగుతున్నారా ఏమి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు చేసే ప్రజలు చూస్తూ ఉంటారు ఆదోని ప్రజలకి ఏం కళ్ళు పోలేదు కదా అందరు చూస్తుంటారు కదా ప్రతి ఒక్కరికి ఏం కష్టమేమి సుఖమేమి అని చెప్పి తెలుసు కదా ఎవరి కోసం మాట్లాడినా నలభై రెండు వార్ట్ల కోసము ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కావాలా ఆ వార్డు ప్రజలు అందరూ ప్రతి ఒక్కరు బాగుండాలా ఈ పొద్దు మనం మంచి చేస్తేనే పొద్దున పది మంది మనల్ని నడుపుకుంటా అనుకుంటారు మన నాయకుడినైనా సరే ఇంకొకరినైనా సరే ఈ పొద్దు పైన ప్రభుత్వం ఆ విధంగా చేస్తుందంటే మన నాయకులు ఈ చేస్తున్నందుతున్నామా లేదా పలానా పన్ను పలాన వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేశారని ఈ పొద్దు మన వాటిలో కూడా సరే వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మాత్రం మనం తీసుకొని ఆ సీట్లో కూర్చున్నాం కౌన్సిలర్ అన్నది ఇంకా కొంత రోజులు అంటే మన పదవులు అయిపోతాయి ఒకవేళ మీరు చెప్పినట్టు నేను రాజీనామా సిద్ధం ఏమి మీరు కూడా సిద్ధమా అడిగిన వాళ్ళు రఘువేందర్ రెడ్డి రఘువందర్ రెడ్డి గారు పదే పదే అడిగారు రాజీనామా చేసి రండి రాజీనామా చేసి రండి అని చెప్పారు రాజీనామా చేయడానికి నేను సిద్ధం వాళ్ళు కూడా సిద్ధమా నేను తన వాటికి రమ్మన్నా ఓకే తను నా వాటికి వస్తానన్నా ఒకే ఇద్దరం నిలబడదాం ఎవరికి చేత అయితే వాళ్ళు వద్దాం ఇవన్నీ కాదంటే స్వచ్ఛందంగా అందరం రాజీనామా చేద్దాం మూడు నెలల్లో మీరు పోయి ఎలక్షన్లు తీసుకురండి మనకు అట్లయినా పోరాడదాం మీరు ఏ విధంగా చెప్పినా నేను సిద్ధంగా ఉంటాను ఎంతసేపు ఊరికే ఏదో మనం మీడియా ముందు మీరు రాజీనామా చేసేయండి మీరు అది ఇది అని చెప్పి మాట్లాడడానికి అవసరం లేదు నేను స్వచ్ఛందంగా చెప్తున్నాను ఒకప్పుడు నేను కౌన్సిలింగ్ హాల్లోనే చెప్పాను ఇప్పుడు ఇక్కడే చెప్తున్నాను నేను ఎప్పుడైనా సిద్ధమే ప్రజల కోసమే ఉన్నాము ప్రజల కోసమే పాటు పడతాము మా నాయకుడు చెప్పిన అదే మేము చేస్తున్నా అదే ఇంకా పదే పదే మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఏదో మెత్తగా ఉన్నా అంటే వచ్చేస్తామన్న ప్రకారంగా మా మా వాటా కూడా మాకు ఇవ్వకుండా మా పేద ప్రజలకు ఎంతసేపు మీరే తీసుకోవడం మీరే చేయడమే మీ చోటు మీదే ఏమంటే కౌన్సిలింగ్ మాది చైర్మన్ మాది కౌన్సిలింగ్ మాది అంటారు ఆమె ఏం చేస్తుంది ఆమె మీరే కదమ్మా మాట్లాడుకోండి మీరే చేసుకోండి నేను చెప్పామా మా అని చెప్పేసి చెప్పలేదే మీ వైఎస్ఆర్ పార్టీ పాతిపరంగానే ఉంది ఆమె మాకేం చేయలేదు ఇప్పుడు వరకు కూడా మేము ఆమె చేయలే మీరు చేయలే ఏమిటో మీరు చెప్తే ఉంది అక్కడ మరి మాకేం చేస్తున్నారు నేను ఐదు నెలల నుంచి పోరాడితే మరి నాకు ఎన్ని వర్కులు ఇచ్చారు మీరు నా వార్డు రమ్మని అడుగుతున్నాను కదా నేను రండి మీరు ప్రశ్నించే ప్రతి ఒక్కరూ రండి నా వార్డుకు నేను అందరికీ చూపిస్తాను నా వార్డు ప్రజల కష్టాలు చుట్టాలు అందరికీ చూపిస్తాను మీ వార్డు లాగా నేను నడిబడ్డులో లేను ఊరు బయట ఉన్నాను నరసింహ గారు మాట్లాడుతున్నారు ఏం లేవు నిధులు అని చెప్పి ఎట్ల పోతాయి నిధులన్నీ ఇరవై కోట్లు దాకా మనకు జనరల్ ఫండ్ ఉంటే ఇరవై కోట్ల నిధులు ఎట్లా పోతున్నాయి ఎవరి వాటి ఎంత డెవలప్ అయింది ఎన్ని కోట్లు కోట్ల వాటి తీసుకుంది మరి మా వాటికి ఏమి ఇచ్చారు ఏం చేశారు రండి మీరే చూపిద్దాం ఆ లెక్కలు కూడా తీసుకుందాం నేను అప్పుడు కౌన్సిలింగ్ వాళ్ళు అడిగినా అదే మీద ప్రత్యేకంగా ఈ పొద్దు ప్రెస్ పెట్టినా కూడా అదే నేను నా ఇంటికి నా వాటికి అడగట్లేదు పేద ప్రజల కోసం నేను అడుగుతున్నా ఆ పొద్దు నా ప్రజలు పేదవాళ్లే ఈ పొద్దు నా ప్రజలు పేదవాళ్లే మరి పేద ప్రజల కోసం ఇప్పుడు మీరు ఎందుకు నడిపడ్డలో ఉన్నవాళ్ళు ఎక్కడ మీరు సర్దుబాటు చేసుకో నా ప్రజలకు ఇవ్వకూడదు ఎంతసేపు మీరు బయటకు పోవని చెప్పేసినడానికి నేను అడ్డుపడితే బయటకు పోంటారా ఏం మీ హక్కు అదేమన్నా ఏం మీలాగ నేను కష్టపడి రాలేదా మీ వల్ల ఎక్కడొచ్చారో తెలియదు నేనైతే పేద ప్రజల నుంచి కష్టపడి బయటకు వచ్చా అందరు ఓట్లేసి ఇల్లు తిరిగి ప్రతి ఒక్కరిని అడిగి వచ్చా నేను నేను మీలాగా రాలేదు బెదిరించి అదిరించి అసలు రాలేదు ఎక్కడ కూడా సరే నేను ఎవరిని బెదిరించో ఎవరికో లంచాలిసి రాలేదు పేద ప్రజలకు ఇల్లు తిరిగా ప్రతి ఒక్కరిని అడిగి అమ్మ మీ వాటికి వచ్చి మీ వాటికి మంచి చేస్తానని చెప్పేసి అని ఆ పొద్దు అందరికి అదే వాగ్దానం చేశాను ఈ పొద్దు వరకు నేను ఆఖరి వరకు కూడా అదే పోరాడుతున్నాను ఎవరికి నేను అబద్ధాలు చెప్పి బూటకాలు చెప్పి ఏమి చేయలేదు ఈ పొద్దు అందుకే అడుగుతున్నాను మీరు రాజీనామా అంటే నేను సిద్ధం మీరు రండి నా వాడికైనా సరే మీ వాడికైనా సరే ఓకే ఎప్పుడైనా సరే మీరు అడిగి మాకు జవాబు చెప్పండి మాకు జవాబు చెప్పి మీరు మాట్లాడండి మీరు ప్రజ మీరు వేసే ప్రతి ఒక్కదానికి నేను జవాబు చెప్పుకోవడానికి సిద్ధమే మీకు అర్హతలు కావాలి ఇంకొకటి కావాలి అర్హత కావడానికి న్యాయం చేసి ప్రజల కోసం ఉన్న వాడికి ఏ అర్హత అవసరం లేదు ప్రజలు ఇచ్చే తీర్పు అదే ఒక అర్హత అవుతుంది మనకు మీ పొద్దు ఆ సీట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ మంచి చేయాలా అన్న వాడికి ఎప్పుడు ఎక్కడ ఏ స్థానంలో ఉన్నా కూడా మంచి చేయొచ్చు మేము పోరాడేది ప్రజల కోసం ఏ పదనైనా సరే ఆ మాట కట్టుబడి ఉంటాం మీరు రండి చూసుకుందాం ఈ అవకాశం ఇచ్చిన మీడియా సదులందరికీ నమస్కారం బీజేపీ కౌన్సిల్